నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాకిస్తాన్లో 80% వ్యవసాయ భూమి బీడుగా మారబోతోంది. ఆ దేశంలోని ప్రధాన నగరాలైన కరాచీ, లాహోర్, ముల్తాన్తో పాటు 61% జనాభాకు తాగడానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితి ఏర్పడనుంది. ఉగ్రవాదం, నీళ్లు కలిసి ఒకే చోట ప్రవహించలేవని మోదీ పదే పదే హెచ్చరికలు చేస్తున్నా పాక్ ఉగ్రవాదాన్ని వీడలేదు. అందుకే నీటిని వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మోదీ తీసుకున్న ఒక్క నిర్ణయం పాకిస్తాన్ జీడిపిలో 25% ఇంపాక్ట్ చేస్తుంది. ఇప్పటికే ప్రపంచంలో అతి తక్కువ నీటి లభ్యత ఉన్న దేశంగా పేరున్న పాకిస్తాన్కు indus water treaty రద్దు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికే అడుక్కు తింటున్న ఆ దేశానికి ఇకపై వాటర్ బాటిల్ కొనాలన్నా భారీగా డబ్బులు వెచ్చించాల్సిన అవసరం ఏర్పడింది. మోదీ దెబ్బంటే అలా ఉంటుంది మరి. ఇక blood and water cannot flow together 2016లో పాకిస్తాన్ని హెచ్చరిస్తూ మోదీ చెప్పిన మాట ఇది. ఉగ్రవాదాన్ని విడనాడకపోతే పాకిస్తాన్కి తాగడానికి నీళ్లను సైతం వదలమని హెచ్చరించారు. దాదాపు 9 ఏళ్లు కావస్తోంది. అయినా ఆ దేశానికి బుద్ధి రాలేదు. తాను అడుక్కు తిన్నా పర్లేదు, భారత్ బాగుపడకూడదని కోరుకునే దేశం పాకిస్తాన్. అందుకే మన దేశంపై ఎప్పుడూ ఉగ్రవాద దాడులకు పాల్పడుతూనే ఉంది. మోదీ హెచ్చరికలను బేఖాతారు చేస్తూ ప్రవర్తించింది. పుల్వామా అటాక్ సైతం చేసింది. అయినా మోదీ చూస్తూ ఊరుకున్నారు. పాకిస్తాన్కు పదే పదే ఛాన్స్లు ఇచ్చారు. కానీ ఆ దేశం తన బుద్ధి మార్చుకోలేదు. పదే పదే ఉగ్రవాద దాడులతో మన దేశంలోని అమాయక ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకుంటూనే ఉంది. దీంతో మోదీ అన్నంత పని చేశారు. ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేశారు. 27 మందిని చంపిన పాపానికి ప్రతీకగా ఇకపై పాకిస్తాన్ ఆకలి కేకలతో, దాహంతో అల్లాడిపోనుంది. ఏకంగా 80% పాకిస్తాన్ వ్యవసాయ భూమి ఇకపై బీడుగా మారే పరిస్థితులు ఏర్పడ్డాయి. 23 కోట్ల మంది ప్రజలు తాగడానికి అల్లాడిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. వెరసి ఒక నది పాకిస్తాన్పై యుద్ధమే చేయబోతోంది. పహల్గామలో ఉగ్రవాదులు పెద్ద ఎత్తున దాడికి పాల్పడ్డారు. టూరిస్టులే లక్ష్యంగా చేసుకున్న ఈ దాడిలో 27 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరంతా అమాయక ప్రజలు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ ద్వారా ఈ దాడికి పాల్పడ్డారు. దీంతో మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సెక్యూరిటీ కమిటీ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో ప్రధానమైనది indus water treaty. ఎప్పటి నుంచో ఈ ట్రీటీని రద్దు చేయాలని మోదీ ప్రభుత్వం భావించినా పాపం పాకిస్తాన్ ముఖం చూసి ఊరుకున్నారు. ఉగ్రవాద దేశమే అయినా ఆ దేశాన్ని అంత తీవ్రంగా ఇబ్బందులకు గురి చేయడం ఎందుకులే అని ఊరుకున్నారు. కానీ ఊరుకున్నారు కదా అని చేతగానితనంగా తీసుకుంది పాక్. తమను ఏమి చెయ్యలేదనే ధీమాతో వ్యవహరించింది. కానీ సహనానికి కూడా ఓ హద్దు ఉంటుంది. దాన్ని పాకిస్తాన్ అనేక సార్లు పరీక్షించింది. ఇప్పుడు ఆ సహనం కట్టలు తెచ్చుకుంది. దీంతో ఈ ట్రీటీని రద్దు చేస్తున్నామని భారత ప్రభుత్వం ప్రకటించింది. indus water treaty ద్వారా పాకిస్తాన్ తీవ్ర సంక్షోభంలో పడే అవకాశం ఉంది. అసలు ఏమిటి ట్రీటీ? భారత్ పాకిస్తాన్ మధ్య నదీ జలాల పంపిణీకి సంబంధించి ఈ సింధు నదీ జలాల ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. 1960 సెప్టెంబర్ 19న కరాచీలో జరిగిన ఈ ఒప్పందంపై అప్పటి భారత ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు ఆయూబ్ ఖాన్లు సంతకాలు చేశారు. ఇక ఆ తర్వాత ఈ సింధు నది జలాల ఒప్పందానికి ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించింది. ప్రపంచ బ్యాంకు, ఐక్యరాజ్య సమితి తీసుకున్న చొరవ భారత్ పాక్ మధ్య నీటి ఘర్షణలు తగ్గించాయి. 1969లో సంతకం చేసిన సింధు జల ఒప్పందం ప్రకారం తూర్పున ఉన్న రావి, బియాస్, సట్లేజ్ అనే మూడు నదులపై భారత్కు నియంత్రణ ఉంటుంది. మరోవైపు సింధు, చీనా, జిలాం నదులపై నియంత్రణ పాకిస్తాన్కు అప్పగించారు. నీటి వినియోగం, నీటి పరిమాణానికి సంబంధించి రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. అయితే టిబెట్లో పుట్టి ప్రవహించే ఈ సింధు నదిపై భారత్, పాకిస్తాన్ మాత్రమే కాకుండా ఆఫ్ఘనిస్తాన్, చైనా దేశాల మధ్య కూడా వివాదం నడుస్తోంది. 1947లో భారత్ పాక్ విడిపోయినప్పటి నుంచి ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. పాకిస్తాన్కి గుణపాఠం చెప్పేందుకు భారత్ 1948లోనే నీటి సరఫరాను ఆపేసింది. దీంతో పాకిస్తాన్ వెళ్లి ఐక్యరాజ్య సమితికి విజ్ఞప్తి చేసింది. దీంతో ఐక్యరాజ్య సమితి రంగంలోకి దిగి 1954లో ప్రపంచ బ్యాంక్ ఈ నదీ జలాల ఒప్పందాన్ని కుదిర్చినా 1960లో సంతకాలతో పూర్తయింది. ఇక ఈ ఒప్పందం చేసుకున్న తర్వాత సింధు నది నీటి భాగస్వామ్యంపై తలెత్తిన వివాదం మళ్లీ రాకుండా ఉండేందుకు ఐక్యరాజ్య సమితి శాశ్వత సింధు కమిషన్ను ఏర్పాటు చేసింది. దీని ప్రకారం సింధు నదిలో 20% నీటిని భారత్ దేశీయ అవసరాలకు ఉపయోగించుకునే వీలుంటుంది. ఈ క్రమంలోనే సింధు నదిలోని 80% నీటిని పాకిస్తాన్ ఉపయోగించుకోవచ్చని తెలిపింది. కానీ సింధు నది నీటిని వినియోగించుకోవడంలో రూల్స్ ను అతిక్రమించారంటూ భారత్ పాక్లు ఒకరిపై మరొకరు పరస్పరం ఆరోపణలు గుప్పించుకున్నాయి. పాకిస్తాన్ indus water treaty ద్వారా ఎక్కువ శాతం నీటిని పొందుతుంది. భారత్కు అప్పగించిన 20% నీటిని కూడా ఇప్పటికే వినియోగించుకోవడం లేదు. మన దేశాన్ని ఎక్కువ కాలం పాలించిన బ్రిటిషర్లు ఈ నీటిని పాకిస్తాన్కు ఉదారంగా ఇచ్చేస్తూ వచ్చింది. దీంతో పాకిస్తాన్లోని 80% అగ్రికల్చర్ ప్రొడక్షన్ కేవలం ఈ నదీ జలాల మీదే జరుగుతోంది. మన దేశాన్ని ఎక్కువ కాలం పాలించిన కాంగ్రెస్ ఈ నీటిని పాకిస్తాన్కి ఉదారంగా ఇచ్చేస్తూ వచ్చింది. దీంతో పాకిస్తాన్లోని 80% అగ్రికల్చర్ ప్రొడక్షన్ కేవలం ఈ నదీ జలాల మీదే జరుగుతుంది. ఈ దేశంలోని నీటిపారుదల వసతుల్లో 93% ఈ నదిపైనే ఆధారపడుతుంది. దీంతో పాటు పాకిస్తాన్ జనాభాలో 61% జనాభా ఈ ఇండస్ వాటర్ బేస్లోనే నివసిస్తున్నారు. ఈ దేశంలోని ప్రధాన నగరాలైన కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాల్లోని తాగునీరు కూడా ఈ సింధు నదీ జలాలపైనే ఆధారపడుతుంది. పాకిస్తాన్కి ప్రస్తుతం నీటిని ఆపేయడంతో పాకిస్తాన్లో నిర్మితమైన టర్బెల్లా, మాంగ్లా హైడ్రో పవర్ ప్రాజెక్టులు కూడా నిర్వీర్యమైపోయాయి. పాకిస్తాన్లో సింధు నది పరివాహక ప్రాంతంలోని సారవంతమైన నేల ఉంది. ఇక్కడ భారీగా అగ్రికల్చర్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఈ నదీ పరివాహక ప్రాంతం వ్యవసాయానికి అనుకూలమైన ప్రాంతం. ప్రపంచంలో అత్యంత తక్కువ నీటి వనరులు ఉన్న దేశాల్లో పాకిస్తాన్ కూడా ఒకటి. అటువంటి దేశానికి సింధు నది ప్రధాన జీవనాడిగా ఉంది. ఈ ఒక్క నది వల్ల పాకిస్తాన్ జీడిపిలో 25% ఆదాయం సమకూరుతుంది. పాకిస్తాన్కి ఈ నది ఎంత అవసరం ఉన్నా కూడా నీళ్లు రక్తం ఒకే చోట కలవలేవు. అందుకే మోడీ ఈ నీటి ప్రవాహాన్ని ఆపివేస్తూ ప్రకటన చేశారు. దీంతో ఇప్పటికే పాకిస్తాన్లో అలజడి మొదలైంది. ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్ కు వణుకు మొదలైంది. తదుపరి ఏం చేయాలన్న దానిపై సందిగ్ధత మొదలైంది. మోదీ ఒక్కసారి నిర్ణయం తీసుకున్నారంటే దాన్ని దేవుడు వచ్చినా ఆపడలేన్న సంగతి షరీఫ్ కు బాగా తెలుసు. ఇక దీంతో తమ దేశం ఆకలి దప్పులతో అల్లాడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ దేశంలోని ఉగ్రవాదులు కూడా ప్రస్తుతం జరిగిన టెర్రర్ అటాక్ కు తమకు ఎటువంటి సంబంధం లేదని ప్రకటిస్తున్నారు.
కానీ ఇప్పటికే సమయం మించిపోయింది. ఉగ్రదాడికి పాల్పడినందుకు పాకిస్తాన్ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది, చెల్లించుకోవాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి ప్లీజ్. ఆర్థికంగా మీ సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వచ్చు. 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.